హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi patas vlogs. Pollution వల్ల, లేదంటే మనం తినే ఫుడ్ వల్ల, లేదంటే ఫోన్ ఎక్కువగా యూస్ చేయడం వల్ల, కారణాలు ఏవైనా సరే జుట్టు ఊడడం అనేది కామన్ అయిపోతుంది కదండి. నాకైతే మరీ దారుణంగా ఊడుతుంది. దువ్వెన ఎలా పెట్టి దువ్వితే చాలు ఇంత తల ఊడొస్తుందన్నమాట. సో అందుకోసమనే ఇంట్లోనే న్యాచురల్గా హెయిర్ ఆయిల్ తయారు చేసుకుందాం అనుకుంటున్నాను. నేను 6th class ఉన్నప్పటి నుంచి షిక్ షాంపూనే వాడుతున్నాను అనమాట. అంతకుముందు అయితే ఇలా కుంకుడుకాయతోనే చేసేదాన్ని. చాలా ఒత్తుగా చాలా బాగుండేది తల. నేను ఎప్పుడైతే షాంపూతో నేను హెడ్ బాత్ చేయడం స్టార్ట్ చేశానో అప్పటి నుంచి ఊడడం అనేది కామన్ అయిపోయింది. సో అందుకోసమనే ఇప్పుడు మళ్ళీ కుంకుడుకాయతో ఇంట్లోనే shampoo తయారు చేసుకొని ఆ shampoo యూస్ చేద్దాం అనుకుంటున్నాను. నార్మల్గా ఎప్పటికప్పుడు కుంకుడుకాయ నానబెట్టుకొని చేయాలి అంటే కళ్ళు మండడము, అలాగే హెయిర్ చాలా డ్రై అయిపోవడము జరుగుతుంది కదండి. అందుకోసమని ఫస్టే ఇలా shampoo తయారు చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు మనము షాంపూతో అయితే ఎలా చేస్తున్నామో అలాగే హెడ్ బాత్ చేయొచ్చు కదా, అలాగే హెయిర్ కూడా చాలా సిల్కీగా అవుతుంది. అందుకోసమనే నేను ఇలా తయారు చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను కుంకుడుకాయలు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను వచ్చేటప్పుడు. అలాగే సికాకాయ, డ్రై ఆమ్లా, అవిసె గింజలు, కలోంజీ సీడ్స్ ఇవి నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఇవి కుంకుడుకాయలు, సికాకాయ, డ్రై ఆమ్లా మంచిగా ఎండలో ఎండబెట్టాను వన్ డే మొత్తము. తర్వాత వేడి వేడిగా వాటర్ తీసుకున్నాను. ఇందులో అసలు చల్లనీళ్ళు అనేవి యూస్ చేయకూడదు, హాట్ వాటర్ తీసుకోవాలన్నమాట. దానిలో కుంకుడుకాయలు, సికాకాయ, కలోంజీ సీడ్స్ వేసాను. మనకి కుంకుడుకాయలు జుట్టుకి ఎంత బాగా యూజ్ అవుతుంది అనేది మనందరికీ తెలుసు. hairfall అవ్వకుండా అలాగే hairregrowth అవ్వడానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే సికాకాయ కూడా జుట్టు నుండి మురికి పోవడానికి కానీ, ఇది కండిషనర్గా జుట్టును మృదువుగా చేయడానికి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. సికాకాయలో మనకి విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇందులో యాంటీ ఫంగల్ లక్షణాలు చుండ్రును నివారించడానికి, అలాగే తలపై చికాకును తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. తర్వాత అవిసె గింజలు నేను వేడి నీటిలో వేసి ఉంచాను. అలా సరిపోతుంది అనుకున్నా కానీ అస్సలు సరిపోలేదు. నేను మళ్ళీ స్టవ్ మీద పెట్టి బాగా పొగలు వచ్చేంత వరకు మరిగించి ఈ కుంకుడుకాయలు నానబెట్టాను కదా, దానిలో వేసేసుకున్నాను. అలాగే మెంతులు కూడా అలా డైరెక్ట్గా వేయకుండా పొడి చేసుకొని వేసాను. అలాగే మనము ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు ఉన్నాయి కదా, దానిలోంచి జెల్ని తయారు చేసి ఆ జెల్ కూడా మనము సపరేట్ చేసి ఇందులో వేసుకోవచ్చు. నేనైతే ఆ గింజలతో పాటు ఇందులో వేసేసాను. నేను ఇందులో చేసిన మిస్టేక్ ఏంటి అంటే కుంకుడుకాయలు చితక్కొట్టి సీడ్స్ తీసేసి మనం నానబెడతాం కదా, నేను అలా కాకుండా డైరెక్ట్గా కుంకుడుకాయలు నానబెట్టేసాను అనమాట. సో ఇప్పుడు వన్ డే తర్వాత కుంకుడుగాయల నుంచి మొత్తం వీటన్నిటి నుంచి మనకి shampoo అయితే ఇలా సపరేట్ అయింది. కలర్ చూసారు కదా, వాటర్ ఎంత బాగా మారిందో. ఇప్పుడు నాకు పెద్ద టాస్క్ ఏంటి అంటే ఈ కుంకుడుగాయల నుంచి సీడ్స్ సపరేట్ చేయాలన్నమాట. వన్ డే మొత్తం నానిన తర్వాత నెక్స్ట్ డే అయితే కుంకుడుగాయ నుంచి ఇలా సీడ్స్ అయితే సపరేట్ చేస్తున్నాను. మనం ఇందులో కలోంజీ సీడ్స్ వేసాం కదండి, నల్ల జీలకర్ర జుట్టు పెరుగుదలను పెంచి జుట్టు రాలడాన్ని తగ్గించి తెల్ల జుట్టు రాకుండా చేస్తాయి ఈ నల్ల జీలకర్ర. అలాగే ఇందులో ఎండిన ఆమ్ల ఉసిరి కూడా వేసాను కదా, ఈ ఉసిరి జుట్టును బలంగా, ఒత్తుగా, మెరుస్తూ మరియు నల్లగా చేయడానికి యూజ్ అవుతుంది. దీనిలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఈ డ్రై ఆమ్లా కూడా మనకి జుట్టు రాలకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఇందులో మెంతులు వేసాం కదండి, మెంతుల గురించి మనందరికీ తెలుసు ఎంత బాగా యూజ్ అవుతుందో. జుట్టును దృఢంగా, ఆరోగ్యంగా, జుట్టు రాలకుండా ఉండడం కోసం అయితే యూజ్ అవుతుంది. సీడ్స్ అన్నీ సపరేట్ చేసేసి దీనిలో ఉన్న shampoo మొత్తాన్ని నేనైతే సపరేట్ చేశాను. ఇప్పుడు చూసారు కదా ఎంత థిక్గా shampoo వచ్చిందో. ఇదైతే పైన నురగలా వస్తుందండి. కుంకుడుకాయలని మనం మంచిగా నలుపుతాం కదా, దానివల్ల ఇది ఇలానే వదిలేస్తే shampoo మొత్తం అడుక్కెళ్ళిపోయి నురగ మొత్తం పైకి వస్తుంది. ఆ నురగ మొత్తం తీసేయాలి. ఇదిగోండి మొత్తం కుంకుడుకాయలన్నీ సపరేట్ చేశాను. ఇందులో ఇంకా shampoo ఉంది, దీన్ని కూడా వడకట్టుకోవాలి. దీనిలో మనము అవిసె గింజలు కూడా వేసాము కదండి. అవిసె గింజలు కూడా మన జుట్టు పెరుగుదలకు చాలా బాగా ఉపయోగపడతాయి. జుట్టును దృఢంగా చేసి జుట్టు రాలకుండా ఉండడానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఈ shampoo లో మనము మందారాకులు కూడా వేసుకోవచ్చండి. మందారాకులు వేయడం వల్ల మన హెయిర్ డ్రైగా అవ్వకుండా చాలా సిల్కీగా షైనింగ్ అవుతుందన్నమాట. కండిషనర్గా చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే జుట్టు పెరుగుదలకు కూడా యూజ్ అవుతుంది. నేనైతే మందారాకులు వేయలేదు, ఇక్కడ సిటీలో అంత ఎక్కువగా దొరకవన్నమాట. ఒకవేళ ఎక్కడైనా ఉన్నా సరే ఆ ఆకుల నిండా మొత్తము ధూళి పట్టేసి ఉంటాయన్నమాట. పొల్యూషన్ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకోసమనే నేను వేయలేదు. ఇప్పుడైతే మొత్తం వడకట్టిన తర్వాత shampoo ని ఇలా బాటిల్స్లో వేసుకొని స్టోర్ చేసుకున్నాను. ఈ shampoo 2-3 మంత్స్ వరకు హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఈ shampoo లో మనము అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్సే యూస్ చేసాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.